నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. telangana రాజకీయాల్లో, telangana సమాజంలో కూడా ఫోన్ ట్యాపింగ్ అంశం తీవ్ర స్థాయిలో కుదుపుతోంది. తాజాగా ఎవరైతే కీలకంగా ఆరోపణలు ఎదుర్కొంటుంటే ఇద్దరిలో ఒకటి శ్రవణ్ రావు, రెండు Prabhakar Rao. ఇప్పటికే శ్రవణ్ రావు వేరే 420 కేసులో అరెస్ట్ అవ్వటం, సో ఇప్పుడు Prabhakar Rao మీదే అందరి చూపు ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో గత కొంతకాలంగా ఆయన తలదాచుకుంటూ ఉన్నాడు. సో ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే ఇంకెంతకాలం తలదాచుకుంటాడు అనే ప్రశ్న ఒకటైతే, తాజాగా ఆయన మరొక అంశంలో ఆయన ముందస్తు బెయిల్ కోరుతూ ఆయన దేశానికి వస్తానని చెప్తూనే ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకి అప్రోచ్ అయినటువంటి పరిస్థితి. ఇప్పటికే హైకోర్టులో ఇదే అంశానికి ఆయన అప్రోచ్ చేస్తే రిజెక్ట్ అయినటువంటి నేపథ్యం మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ ఆయన సుప్రీంకోర్టులో కొంత అప్రోచ్ అయినటువంటి నేపథ్యంలో నిజంగానే ఆయన ముందస్తు బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకు వీళ్ళు దేశానికి వచ్చి విచారణ ఎదుర్కోకుండా బెయిల్ కోసం పాకులాడుతున్నారు? మాట్లాడదాం. మనతో పాటు జకీర్ గారు, సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజ్.
సార్, Prabhakar Rao గురించి మనం వరుసగా మాట్లాడుతూ ఉన్నాం. ఆయన తప్పు చేయలేదు, నా మీద మొత్తం అభాండాలు మోపుతున్నారు అని చెప్తూనే ముందస్తు బెయిల్కి సుప్రీంలో వేశారు. ఏంటి ఇప్పుడు తప్పు చేయలేదు అన్నప్పుడు వచ్చి విచారణ ఫేస్ చేయొచ్చు కదా?
అసలు తప్పు చేయలేదు అని మనిషి ఎవరైనా అనుకున్నప్పుడు, ఏ మనిషి అయినా సరే, అంటే ఆయన ప్రభాకర్ గురించి కాదు, రాజేష్ అయినా జకీర్ అయినా మరొకరైనా సరే, తాము ఆ నేరం చేయలేదు, ఆ నేరంతో తమకు సంబంధం లేదు అని అనుకున్నప్పుడు అసలు ఈ దేశం నుంచి పారిపోవడానికే ఛాన్స్ లేదు.
ఎస్, అవసరం కూడా లేదు.
అది పారిపోయే అవసరం లేదు. ఎందుకు పారిపోతాడు? Simple logic. ఇప్పుడు ఎవరన్నా ఈ దేశం నుంచి పోయాడు, లేకుంటే వేరే రాష్ట్రం పోయి దాక్కున్నాడు అని మనము చాలామంది క్రిమినల్స్ విషయంలో చదువుతుంటాం వార్తా కథనాలు. పారిపోయి ఎక్కడో దొరుకుతారు, ఉత్తరప్రదేశ్లోనో ఇంకెక్కడో మధ్యప్రదేశ్లో, బీహార్ ఎక్కడో.
బీహార్లో
సో ఇప్పుడు ఈయన ఒక కేసీఆర్ హయాంలో కేసీఆర్ ఆదేశాలతోనో లేక మరెవరి ఆదేశాలతోనో ఒక పోలీసు టీంని ప్రత్యేక సైన్యంగా, అంటే ప్రైవేటు సైన్యంగా మార్చి పాడేసి, అంటే ఒక ముఠాను తయారు చేసి, అంటే నయం ముఠాలాగా, ఇప్పుడు మనందరికి తెలుసు నయం ముఠా ఎట్లా పనిచేసి తెలుసు, అట్లా ఒక ముఠాను తయారు చేసి చట్టబద్ధంగా పనిచేయవలసిన, చట్టం పరిధిలో పనిచేయవలసిన పోలీసు అధికారులను ఒక బృందంగా తయారు చేసి, ఆ ముఠాగా తయారు చేసి వాళ్ళ ద్వారా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపిన కేసు విచారణ జరుగుతోంది.
మొత్తం పార్టీ కోసమే పనిచేయించినటువంటి పరిస్థితి. అవును
ఈ కేసులో నంబర్ 1గా Prabhakar Rao ఎందుకున్నాడు అంటే, ప్రభాకర్రావుకు ముందు అరెస్ట్ అయిన వాళ్ళందరూ, ఈ కేసుతో సంబంధం ఉన్నట్టుగా భావిస్తున్న అందరూ కూడా చెప్పిన మాట ఏంటి, Prabhakar Rao ఏం చెప్తే మేము అది చేసాం. మరి Prabhakar Rao ఎవరు చెప్పారన్నది Prabhakar Rao చెప్పాలి. సో ఇది మనం తరచూ వీడియో మాట్లాడేది అదే.
అవును, కానీ నేను చేయలేదు అంటున్నాడు కదా. వీళ్ళందరూ ఒప్పుకున్నారు, ఆయన ఏమో తప్పు, నా మీద అవాస్తవం అంటున్నాడు.
ఇప్పుడు ఏ సినిమా అయినా లేదా ఇటువంటి కేసులైనా ఇంకేమైనా సరే కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం ఎవరు అనేది ముఖ్యం. ఈ కథ రచన ఎవరు చేశారు ఏంటనే దానిపైన Prabhakar Rao వచ్చి సిట్టు ముందు విచారణకు హాజరై అని చెబితే తప్ప ప్రపంచానికి తెలిసే అవకాశం లేదు. ప్రపంచంలో వెలుగులోకి వచ్చే అవకాశమే లేదు. ఆయన ఎంతసేపు అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నాడు అనేది మనం ఆలోచించాలి.
కానీ ఇక్కడ నేరం ఒప్పుకోకపోయినా, నేను చేయలేదనకపోయినా ఆధారాలన్నీ క్లియర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా నేరం చేసినట్టుగానే కోర్టు ముందు ప్రూవ్ అవుతుంది కదా.
ఇప్పుడు ఆధారాలన్నీ కూడా ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాయి. అంటే ఆయన ఈ క్రైమ్లో ఉన్నాడు అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్గా మనకు అందరికీ అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. బట్ ఇక్కడ Prabhakar Rao చేస్తున్న పని ఏంటంటే సిట్ విచారణ అయినా ఇంకొక విచారణకు హాజరు కావడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ నాకు ముందస్తు బెయిల్ కావాలంటున్నాడు. అంటే ముందస్తు బెయిల్ అంటే శ్రవణ్ రావు ఎట్లయితే తీసుకున్నాడో సుప్రీంకోర్టు నుంచి, సో సేమ్ లైన్స్లో బహుశా సుప్రీంకోర్టులో అటువంటి పిటిషన్ వేశాడు.
యాజ్ లైక్ శ్రవణ్
దానిపైన ఇంకా విచారణ దానిపైన
అంటే ఆయనకి ఇచ్చుంటారు కాబట్టి ఈయనకు కూడా ఇవ్వాలనే క్లాస్ కూడా ఏమన్నా మెన్షన్ చేస్తున్నారు.
కాదండి. ఒక్కొక్క case by case different ఉంటుంది. ఆ కేసుకు సంబంధించిన దాన్ని ఏమంటారు, దానికి సంబంధించిన పారామీటర్సు, ఆ కేసులో ఉన్న ఇంకా ఇతర క్రెడిట్స్, లేకపోతే ఆ కేసులో ఇంకా ఏ ఇష్యూస్ ఉన్నాయి అనేది వేరు వేరుగా ఉంటుంది. శ్రవణ్ రావు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టాడు, ఆయనకు సుప్రీంకోర్టు ఎట్లా బెయిల్ ఇచ్చింది అనేది ఒక ఇష్యూ.
అంశం.
కానీ అదే పక్కాగా శ్రవణ్ రావుకి ఇచ్చాడు కాబట్టి నాకు కూడా ఇవ్వండి అని చెప్పడానికి లేదు. ఈయన కేసు ఈయన వాదించుకోవాలి. ఏమని, నాకెందుకు ముందస్తు బెయిల్ కావాలి, నేను జైలుకు పోతే నేను చచ్చిపోతాను, నన్ను ఎవరో చంపేస్తారు జైల్లో, నాకు శత్రువులు ఎక్కువ, ఇక్కడ శత్రువులు తయారైపోయారు కనుక నాకు ప్రాణహాని ఉంది అనం. మరి ఏ పాయింట్స్ సుప్రీంకోర్టులో మెన్షన్ చేశాడో మనకు తెలియదు. సో సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకు చెప్పడానికి లేదు.
అవును,
ఏది ఆయన ముందస్తు బెయిల్ని మీరు అడిగారు. ఇప్పుడు హైకోర్టు ఆల్రెడీ ఆ పిటిషన్ రద్దు చేసింది, ఏది కొట్టేసింది.
చేసేసింది. అవును.
సో ఆయనకి ఇవ్వలేదు. అంటే హైకోర్టులో రిలీఫ్ దొరకలేదు, సుప్రీంకోర్టులో ప్రయత్నిస్తున్నాడు. సుప్రీంకోర్టులో కూడా రిలీఫ్ దొరుకుతుందా లేదా అని మనం చెప్పడానికి లేదు. రిలీఫ్ దొరికితే ఆయన వచ్చి విచారణకు హాజరవుతాడు. రిలీఫ్ దొరకలేదు అనుకోండి, అది మళ్ళీ సస్పెన్స్. అంటే సుప్రీంకోర్టులో రిలీఫ్ దొరకలేదు అనుకుందాం, రిలీఫ్ దొరక బెయిల్ కొట్టేసింది అనుకుందాం పిటిషన్, అప్పుడు ఏం చేస్తాడు?
మళ్ళీ ఆయన అక్కడ అమెరికాలో ఉండాల్సి వస్తుందా?
అప్పుడు నేను అదే చెప్తున్నాను, ఆయన ఎంతసేపు ఎట్లా తప్పించుకోవాలి ఈ కేసు నుంచి, ఏ రకంగా తప్పించుకోవాలి అనే దాంట్లో ఉన్నాడు ఆయన.
అంటే కేసు నుంచి తప్పించుకోవాలా, విచారణ తప్పించుకోవాలా, లేకుంటే మొత్తానికి సైడ్ చేసేయాలా? అసలు ఏంటి ఆయన ఉద్దేశం?
ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే, ఒకటి విచారణకు హాజరవుతాను కానీ నన్ను అరెస్ట్ చేయకండి ముర్రవ అంటున్నాడు. అరెస్ట్ చేస్తే జరిగేది ఏంటనేది మనం అందరం ఆలోచించాల్సిన విషయం.
ఎస్.
ఇప్పుడు ఎవరి ఒక కేసులో ఇప్పుడు శ్రవణ్ రావును మొన్న ఓ ఫ్రాడ్ కేసులో అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేసి జైలుకు పంపించారు, 14 రోజులు రిమాండ్లో ఉన్నాడు. ఇప్పుడు Prabhakar Rao ను రాగానే అరెస్ట్ చేస్తామని పోలీసులు ఎప్పుడు చెప్పలేదు.
అంటే విచారణకు సహకరించకపోతే కదా అరెస్ట్ అనే అంశం తెర మీదకి వస్తుంది.
పోలీసులు ఇన్వెస్టిగేషన్ అంటారు. ఇప్పుడు విచారణకు సహకరించకపోయినా, విచారణలో సరైన సమాధానాలు చెప్పకపోయినా, ఇదంతా కూడా మళ్ళీ సిట్.
లేదంటే సాక్షుల్ని ప్రలోభితం చేసిన.
ఇప్పుడు ఈ కేసు హైకోర్టులో ఉందండి. సో కోర్టుకు సిట్ ఏం చేస్తుందంటే సబ్మిట్ చేస్తుంది.
ఎస్.
ఫార్ములా ఈ కేసు, ఈ రేస్ కేసు అయినా, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అయినా, మరొకటైనా కూడా ఈ సిట్ అని మనం ఎందుకు పెడతామంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మొత్తం విచారణ జరిపి ఒక నివేదికను కోర్టుకు సమర్పిస్తుంది. దీని కోర్టు ఏంటంటే ఆ Prabhakar Rao ను అరెస్ట్ చేయొచ్చు, ప్రైమా ఫసి ఉంది, ఈయన ఈ నేరానికి పాల్పడ్డట్టుగా ఆధారాలన్నీ ఉన్నాయి కనుక ఆయన అరెస్ట్ చేయొచ్చు అని పోలీసులను కోర్టు ఆదేశిస్తుంది. దేన్ని ఆయనను అరెస్ట్ చేస్తారు. అంతేకాని ఆయన రాగానే శంషాబాద్లో పట్టుకుంటారని ఆయన వణికిపోతున్నాడు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కాదండి,
అంటే అంటే కాదు సార్, ఫోన్ ట్యాపింగ్ లాగా అరెస్టులు ఉంటాయని ఎందుకు అనుకుంటున్నా, ఏపీలో కూడా కొన్ని కేసెస్లో అరెస్టులు అవుతున్నాయి కాబట్టి ఆ విధంగానే విదేశాల నుంచి రాగానే అరెస్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈయన్ని కూడా అట్లా ఏమన్నా చేస్తారేమో అని ఒక భయం ఉందేమో ప్రభాకర్ రావుకి.
ఉంటుందండి. ఇప్పుడు మరి ఆ భయము ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపినప్పుడు ఎందుకు లేదు?
ఎస్.
ఇది మనం ఆలోచించాలి, సమాజం ఆలోచించాలి. ఫోన్ ట్యాపింగ్ లాంటి ఒక క్రైమ్కు పాల్పడ్డప్పుడు తను ఒక ముఠాను తయారు చేసి ఎవరి ఆదేశాలైనా సరే ఆదేశాలను పాటించి పక్కాగా, అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక సీనియర్ పోలీస్ అధికారి మా సామాజిక వర్గం వాడే మళ్ళీ ఉండాలి అనే ఆ కులగజ్జి కూడా ఉండొచ్చు, నేను కాదనడానికి లేదు.
అవును.
సో అందువల్లనే ఇప్పుడు ప్రభాకర్రావును ఎందుకు సెలెక్ట్ చేసుకుని ఉంటారు? సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు అంటే ఈయన ద్వారా అయితేనే గుట్టు బయటకు రాదు, జాగ్రత్తగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఆపరేషన్స్ నడుస్తాయి. Operation phone tapping, okay. ఈ ఆపరేషన్ ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్రావును పెడితే మీరు చూడండి, మిగతా అంతా రావులే కదా, ప్రణీత్రావు, భుజంగరావు, ఆరావు, ఈరావు, రాధాకృష్ణారావు, వీళ్ళంతా ఈ రావులే.
అవును అవును. శ్రవణ్ రావు అన్ని రావులే.
ఈ రావుస్ అకాడమీకి సంబంధించిన వీళ్ళందరూ కూడా ఈ ప్రభాకర్రావు ఏం చెప్తే అది చేశారు. నువ్వు పోయి ఇజ్రాయెల్ పోయి పట్టుకరా పో అంటే ఆయన అయ్యో ఈ ప్రణీత్రావు అంటారే ఇజ్రాయెల్ పోయిండు, అక్కడ అన్ని ఇంకో ఇంప్రూవ్మెంట్స్ అదే ఇన్స్ట్రుమెంట్స్ అని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, అవి ఇక్కడెక్కడ పెట్టారు, ఇట్లా ట్యాంపర్ చేశారు, ఏంటి అవన్నీ కూడా బయటకు వచ్చాయి.
ఎక్విప్మెంట్ తీసుకుని వచ్చి
ఈ మొత్తం స్టోరీలో Prabhakar Rao మెయిన్ అక్యూజ్డ్ అని ఆల్రెడీ సిట్ గుర్తించింది. సో అంటే ఈ మొత్తం కొలాబరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దొరికిన వాళ్ళు, పట్టుబడ్డ వాళ్ళు, జైలుకు పంపించిన వాళ్ళు, వాళ్ళు చెప్పిన వాగ్మూలాల ప్రకారం కూడా ప్రభాకర్రావు ప్రధాన నిందితుడని తేలిపోయింది.
అవును.
సో ఇప్పుడు ఆయన దీని నుంచి ఎట్లా తప్పించుకోవాలి అంటే దేని నుంచి తప్పించుకోగలడు ఆయన? ఇప్పుడు కేసు నుంచి తప్పించుకోవడానికి లేదు, విచారణ నుంచి తప్పించుకోవడానికి లేదు. సో బెయిల్ అంటూ వస్తే ఆయనకేదో రిలీఫ్ అని అనుకుంటున్నాడు. అంటే తర్వాత
ఒకవేళ ముందస్తు బెయిల్ వచ్చినప్పటికీ కూడా, ఒకవేళ సుప్రీంకోర్టు అగ్రీ చేసి బెయిల్ ఇచ్చిన ముందస్తు బెయిల్, ఇక ఆయన కేసు నుంచి రిలీఫ్ అయినట్టుగా అయితే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా.
కేసు నుంచి ఎట్లా రిలీఫ్ అవుతాడండి? అరెస్టు కాకుండా అంటే జైలుకు పోకుండా ఉండే రిలీఫ్ దొరుకుతుంది
అంటే లేదంటే దీని ఏమన్నా కాలయాపన కింద ఏమన్నా అట్లా ప్రొలాంగ్ చేయడానికి ఏమన్నా ఇది ఒక ఎత్తుగడగా వాళ్ళు సుప్రీం అప్రోచ్ అయ్యారు.
కాదండి. ఇప్పుడు ఆయన గడిచిన 16 నెలలుగా ఈ ఎత్తుగడలు వేస్తూనే ఉన్నాడు. అమెరికా నుంచో కెనడా నుంచో ఎక్కడి నుంచో ఏదో జరుపుతున్నాడు. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఎర్రవల్లి నుంచి ఆయనకు కనుక కనెక్టివిటీ లేకపోతే, ఆయనకు న్యాయపరమైన సహకారము లేకపోతే ఆర్థికపరమైన సహకారం లేకపోతే ఆయన ఇంతకాలం డ్రాగా చేస్తాడని అయితే అనుకోవడానికి లేదు.
అంటే ఇప్పుడు ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి అమెరికాలోనో కెనడాలోనో విదేశాల్లో ఉన్నటువంటి ప్రభాకర్ రావుకి హాట్ లైన్ సంబంధాలు ఏమైనా ఉన్నాయనుకోవాలా?
అంటే చాలామందికి అటువంటి అనుమానాలు వస్తున్నాయండి బయట సోషల్ మీడియాలో అటువంటి చర్చ జరుగుతోంది. Prabhakar Rao ఎందుకు రాలేకపోతున్నాడు, ఎందుకు రావడం లేదు? శ్రవణరావు వచ్చాడు, హాజరయ్యాడు, విచారణలో 3 సార్లు ఆయనను విచారించింది సిట్టు.
అవును.
అలాగే ఇప్పుడు భుజంగరావు లాంటి వాళ్ళంతా అరెస్ట్ అయ్యారు. వాళ్ళు అదేనండి బెయిల్ మీద ఇప్పుడు న్యాయపరమైన విషయంలో బెయిల్ అనేది ఎవరైనా పొందే హక్కు ఉంది.
కొంతమందికి బెయిల్ కూడా వచ్చేసినాయి. అవును.
ఎంత పెద్ద కేసులో ఉన్న వ్యక్తి అయినా సరే బెయిల్ పొందడం అనేది అతనికి సంబంధించిన ప్రాథమిక హక్కు.
ఎస్.
అది కోర్టు ఎటువంటి వ్యక్తులకు బెయిల్ ఇవ్వాలి, ఎటువంటి వ్యక్తులకు ఇవ్వకూడదు అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. మనం డిసైడ్ చేయడానికి లేదు. అందుకనే ఇప్పుడు Prabhakar Rao పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం ఫోర్కాస్ట్ చేయడానికి లేదు.
అవును.
సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ను కొట్టిపారేయచ్చు, లేదా దాన్ని అలో చేసి ఓకే ఇవ్వచ్చు, విచారణకైతే హాజరు కండి అనొచ్చు.
విచారణకి హాజరుగా చెప్పొచ్చు.
సో ఆ తర్వాత ఇక్కడ విచారణ ప్రాసెస్లో ఆయన అరెస్టు ఎట్లా ఉంటుంది, ఎప్పుడవుతుంది, ఏంటనేది
ఒకవేళ విచారణ ఎదుర్కొన్న సందర్భంలో, ఒకవేళ ఆయన సుప్రీం యాక్సెప్ట్ చేసి విచారణ ఎదుర్కొన్న సందర్భంలో ఒకవేళ మరొకసారి సిట్టు ఈ ప్రైమాఫాసి అంతా సుప్రీం ముందు పెట్టి మీ ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ రద్దు చేయండి, మేము అదుపులోకి తీసుకోవాలని కూడా కోరవచ్చు కదా భవిష్యత్తులో.
కోరొచ్చండి. ఆల్రెడీ ఇప్పుడు శ్రవణ్ రావు ఎవరైతే ఫ్రాడ్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళాడో, శ్రవణ్ రావు కూడా ముందస్తు బెయిల్పై ఉన్నాడు, సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ పైన.
అవును.
సో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్, ఆయన ముందస్తు బెయిల్ను రద్దు చేయండి అంటూ ఆల్రెడీ telangana ప్రభుత్వం కోర్టులో వేసింది, సుప్రీంకోర్టులో. అది ట్రయల్లో, అది విచారణలో ఉంది, ఖచ్చితంగా వస్తుందండి.
సో ఈయనకు రేపు పొద్దున వచ్చినా కూడా అదే పరిస్థితే కదా.
ఇప్పుడు ఈ కేసులో ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ జైలుకు పంపించాలనేది telangana ప్రభుత్వ సంకల్పం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పం. ఇది ప్రభాకర్ రావుతోనే క్లోజ్ అయ్యే ఇష్యూ కాదు.
ఎస్.
మనం పదే పదే మాట్లాడుతున్నాం.
అవును.
నేను అందుకే చెప్తున్నాను, దీనికి సంబంధించిన కథ ఎవరు ఫస్ట్ రచించారు, దాని తర్వాత స్క్రీన్ ప్లే ఎవరు చేశారు, ఆ తర్వాత ఎట్లా దాన్ని ఆపరేట్ చేశారు, ఏ రకంగా అది ఎగ్జిక్యూట్ చేశారు, దీంట్లో ఏ వైపు నుంచి ఎటు నుంచి డబ్బులు మూవ్మెంట్ అయ్యాయి, ఇవన్నీ కూడా చాలా విషయాలు ఇంకా రావాల్సి ఉంది.
సో బీఆర్ఎస్లో ఉన్నటువంటి లీడ్స్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
Prabhakar Rao నోరు విప్పితే తప్ప ఈ మొత్తం గుట్టు అనేది రాదు. ఇది బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో ఎవరైతే కీలకమైన వ్యక్తులు ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చి, ఒక డైరెక్షన్ ఇచ్చి, ఒక విశ్వాసం ఇచ్చి, ధైర్యం ఇచ్చి, మేము ఉన్నాం పో, మేము మళ్ళీ మేము వస్తాం భయ్,
సో ఆయన ధైర్యం కూడా అదేనా, వాళ్ళు ఉన్నారనే ధైర్యమేనా ఆయనకు కూడా?
అంతే కదండి. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఎవరో ఒకరు ధైర్యం చెప్పి మేము ఉన్నాము, ఏమి మేము ఉన్నాము, మేము మళ్ళీ మేమే వస్తామే బాబు అధికారంలోకి, ప్రభాకర్ నువ్వు భయపడతావేందా, నీకేమైనా పిచ్చావనా, మళ్ళీ మేమేనా వచ్చేది, ట్యాపింగ్ లేదు బీపీ ఏదో చేసి మనం మొత్తం మనమే రావాలి, మళ్ళీ మనం వస్తున్నాం అని చెబితేనే Prabhakar Rao చేస్తుంటాడు.
నువ్వు చేసి పడేసేయాలని.
అదర్వైజ్ ఆ స్థాయి అధికారులు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడి ఏదో ఒక రోజు జైలుకు పోతామని తెలిసి ఉండదని అనుకోవడానికి లేదు.
Thank you sir. So మొత్తం మీద ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏం జరగబోతుంది? ప్రభాకర్ రావుకి ముందస్తు బెయిల్ వస్తుందా రాదా? వస్తే మరి ఆయనకి ఎటువంటి రిలీఫ్ పొందగలుగుతారు? ఏం జరగబోతుంది ఫోన్ ట్యాపింగ్లో? ఎంతకాలం ఆయన హైడ్ అండ్ సీక్ గేమ్ లాగా ఇతర దేశాల్లో కూర్చుంటాడు? మరోవైపు ఎవరి అండతో ఇదంతా చేస్తుంటాడు? కథా, స్క్రీన్ పై దర్శకత్వం ఎవరు? మేము ఏప్రిల్ కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.